yuva vikasam పొందేదెలా? కుల ఆదాయ ధృవీకరణ పత్రాలకు ఇచ్చిన అర్జీలు లక్షల్లో పెండింగ్. నేటి నుంచి వరుసగా మూడు రోజులు సెలవులతో వాటి జారీకి ఇబ్బందులు. ఎల్లుండే ముగియనున్న దరఖాస్తు గడువు. rajiv yuva vikasam scheme ఏదైతే ఉందో ఇందులో భాగంగా స్వయం ఉపాధి రుణాలకు సంబంధించి ప్రభుత్వం పద్నాలుగో తారీఖుతో ఒకటి దరఖాస్తులు అయితే ఆపేస్తుంది. అవసరమైన ధ్రువపత్రాలు అందక లక్షల మంది ఆందోళన చెందుతూ ఉన్నారు. కుల ఆదాయ ధృవీకరణ పత్రాల కోసం తహసీల్దార్ కార్యాలయంలో ఆరు లక్షలకు పైగా అర్జీలు పెండింగ్లో ఉన్నాయి. మరోవైపు రెండో శనివారం, ఆదివారం, సోమవారం అంబేద్కర్ జయంతి సందర్భంగా ప్రభుత్వ కార్యాలయాలు మూసి పనిచేయవు. దీంతో ఈ పెండింగ్ అర్జీలు ఎలా పరిష్కారం అవుతాయని దరఖాస్తుదారులు ప్రయత్న ప్రశ్నిస్తున్నారు. ప్రభుత్వం మెరుగైన రాయితీతో మూడు లక్షల వరకు విలువైన యూనిట్లు మంజూరు చేయాలని నిర్ణయించడంతో యువత ఈ పథకానికి భారీగా దరఖాస్తు చేసుకుంటుంది. ఇప్పటి వరకు పద్నాలుగు లక్షల మంది పైగా దరఖాస్తులు అయితే చేశారు. ఏళ్ల తర్వాత పథకం రావడంతో ఆరేళ్ల విరామం తర్వాత మళ్లీ స్వయం ఉపాధి పథకానికి దరఖాస్తు చేసే అవకాశం రావడంతో రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగ యువత ఆశలు పెట్టుకున్నారు. ఈ పథకం దరఖాస్తుల స్వీకరణ మార్చి పదిహేను ప్రారంభించిన ఇప్పటి అప్పటికి రుణాల పరిమితి, కేటగిరీలు, రాయితీ నిధులపై స్పష్టత రాలేదన్నమాట. పది రోజుల తర్వాత అంటే మార్చి ఇరవై ఐదున ఈ పథకం విధి విధానాలపై ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేసింది. ఆ తర్వాత ఈబీసీ అభ్యర్థుల నుంచి దరఖాస్తు స్వీకరణ చేపట్టింది. మీ సేవ ద్వారా జారీ చేసిన కుల ధృవీకరణ పత్రాలు ఇవ్వాలని స్పష్టం చేసింది. దీంతో గతంలో ఇచ్చిన కుల ధృవీకరణ పత్రాల స్థానంలో మీ సేవ ధృవీకరణ కోసం యువత పెద్ద ఎత్తున దరఖాస్తు చేశారు. రేషన్ కార్డు లేకుంటే ఆదాయ ధృవీకరణ ఇవ్వాలని కూడా ప్రభుత్వం స్పష్టం చేయడంతో లక్షల మంది పత్రాల కోసం మీ సేవ కేంద్రాలు దరఖాస్తు ఇచ్చారు. ఇలా ఇప్పటి వరకు మీ సేవా కేంద్రాల ద్వారా రెవెన్యూ కార్యాలయాలకు పదహారు లక్షల పైగా కుల ఆదాయ ధృవీకరణ పత్రాల అర్జీలు వచ్చాయి. వీటిలో పది లక్షల దరఖాస్తులకు మాత్రమే అధికారులు ఆమోదించారు. సర్వర్పై ఒత్తిడితో రెవెన్యూ కార్యాలయంలో వీటి పరిష్కారం నిలిచిపోయింది. ఈ పథకం విధి విధానాలు అమల్లోకి వచ్చినప్పటి నుంచి సెలవులు ఎక్కువగా ఉన్నాయి. రంజాన్, ఉగాది, జగజ్జీవన్ రాయ్ జయంతి రోజుల్లో రెవెన్యూ కార్యాలయం పనిచేయలేదు. ప్రస్తుతం ఈ నెల పద్నాలుగో తేదీన గడువు ప్రకటించగా ఈ నెల పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీలో ప్రభుత్వ కార్యాలయాలు పనిచేయడం లేదు. దీంతో ధృవీకరణ పత్రాలు అందని దాదాపు ఆరు లక్షల మంది ఆందోళన చెందుతూ ఉన్నారన్నమాట. సో దరఖాస్తు సమయంలో కూడా సర్వర్ సమస్య అయితే వస్తూ ఉంది. సో ఏది ఏమైనా మొత్తం మీద రాజీవ్ యువ వికాసం పథకం ద్వారా స్వయం ఉపాధి రుణాలకు సంబంధించి సో ఆరు లక్షల మంది అయితే అనర్హత కోల్పోయే ప్రమాదం అయితే ఉంది. ఖచ్చితంగా సమయం అయితే పొడిగించాలని కోరుతూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.